టాపిక్ డిఎస్సికి రిలేటెడ్గా విద్యా దృక్పథాలు అనేటువంటి ఒక చాప్టర్లో నుంచి వేద విద్య అంటే ఏంటి, దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే మనం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే చూద్దాము. నెక్స్ట్ ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే వేదకాలంలో సేవకులు అంటే ఎవరు అని చెప్పి ఇచ్చారు. సో ఆప్షన్ వచ్చేసి ఆన్సర్ వచ్చేసరికి శూద్రులు అండి. శూద్రుల్ని వేదకాలంలో సేవకులుగా అయితే పిలిచేవారు. నెక్స్ట్ క్వశ్చన్, వేదకాలంలో ద్విజులు అంటే ఎవరు? ద్విజులు అనగా బ్రాహ్మణులు. ఆన్సర్ ఏంటి అంటే బ్రాహ్మణులు. బ్రాహ్మణుల్ని ద్విజులు అని కూడా పిలుస్తారు. క్వశ్చన్, ఉపనయన ఉత్సవం జరుగుతున్నప్పుడు ఉపనయన ఉత్సవం తర్వాత గురువు గారు విద్యార్థి చెవిలో బోధించేటువంటి మంత్రం ఏంటి అంటే గాయత్రి మంత్రము. గురువుగారు విద్యార్థి చెవిలో బోధించే మంత్రం ఏంటి అంటే గాయత్రి మంత్రము. క్వశ్చన్, శూద్రులకి ఉపనయన వయసు ఎంత అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి వాళ్ళకి ఉపనయనం చేసేటువంటి వయసు అనేది ఏమీ ఉండదు. అలాగే వాళ్ళకి చదువు, ఉపనయనం అనేవి ఉండవు. నెక్స్ట్ క్వశ్చన్, 10 సంవత్సరాల వయసులో ఎవరికి ఉపనయనం చేస్తారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి క్షత్రియులు. క్షత్రియులకి 10 సంవత్సరాల వయసులో అయితే ఉపనయనం చేస్తారు. క్వశ్చన్, ఉపనయనము అంటే అర్థం ఏమిటి అని చెప్పి ఇచ్చారు. దానికి జ్ఞాన సముపార్జనకి సమీపాన ఉండడము, జ్ఞానాన్ని నేర్చుకోవడానికి దగ్గరలో ఉండటాన్ని మనకి ఉపనయనం చేస్తారు. క్వశ్చన్, అపౌరుషాలు అనగా ఏమి అని చెప్పి ఇచ్చారు. అంటే ఏంటి అంటే అపౌరుషయాలు అంటే ఎక్కువ మంది నిష్ణాతులు ఒక దాని గురించి రచించటాన్ని అపౌరుషయాలు అని అంటారు. విద్ అంటే ఆంగ్లంలో ఏమంటారు? విద్ అంటే ఆంగ్లంలో ఏమని పిలుస్తారు అంటే టు నో. టు నో అంటే మనం తెలుసుకోవటం. నెక్స్ట్ క్వశ్చన్, ఉపనయనము మొదట ఎవరు చేసేవారు, ఎవరికి ఆచారంగా ఉండేది అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి బ్రాహ్మణులు. ఫస్ట్ ఉపనయనం చేసే వాళ్ళు ఎవరు? బ్రాహ్మణులు. తర్వాత క్షత్రియులకు 10 సంవత్సరములకు వయసు ఉపనయనం చేస్తారు అని చెప్పాను కదా. నెక్స్ట్ క్వశ్చన్, వేదకాలంలో న్యాయశాస్త్రము, రాజనీతి శాస్త్రము, యుద్ధ విద్యలు, ధర్మరక్షణ, దేశ రక్షణ ఇలాంటివన్నీ ఎవరు నేర్చుకునేవారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి క్షత్రియులు. క్షత్రియులు మాత్రమే న్యాయశాస్త్రము, ధర్మశాస్త్రము, రాజనీతి శాస్త్రము, అలాగే దేశ రక్షణ సంబంధించిన విద్యలు అనేవి నేర్చుకునేవారు. నెక్స్ట్ క్వశ్చన్, క్షేత్ర ధర్మము కలవాడు క్షత్రియుడు అని నానుడి ప్రకారం దేహదారుఢ్యం కలవాడు, నాయకత్వ లక్షణాలు కలిగిన వారు క్షత్రియులు ప్రత్యేక విద్యనైతే నేర్చుకుంటారు. అదేంటి అంటే రథ, గజ, తురగ అనేటువంటి విద్య. నెక్స్ట్ క్వశ్చన్, హిందూ ధర్మ పురాణాల ప్రకారము కృతుభావనలు, యజ్ఞయాగాదుల క్రియలు ఇలాంటివన్నీ, బ్రహ్మజ్ఞానము, వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ కూడా బోధించేటువంటి వారెవరు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి బ్రాహ్మణులు. వేదకాలంలో విద్య యొక్క అంతిమ లక్ష్యం ఏది అనేది నెక్స్ట్ క్వశ్చన్. దాని ఆన్సర్ ఏంటి అంటే మోక్షాన్ని పొందటం. నెక్స్ట్ క్వశ్చన్, వేదము అనేటువంటి పదం ఏ ధాతువు నుంచి వచ్చింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి విద్. విద్ అనేటువంటి ధాతువు నుంచి వేదము అనేటువంటి పదం అయితే పుట్టింది.
నెక్స్ట్ క్వశ్చన్, వేదకాలానికి సంబంధించి విద్యకి సరైన నిర్వచనం ఏంటి అని చెప్పి ఇచ్చారు. విద్య శీలం పరం భూషణం అనేది సరైన నిర్వచనం. విద్య శీలం పరం భూషణం. నెక్స్ట్ క్వశ్చన్, వేదాలను వ్యాకరణ పదాలను వ్యాకరణబద్ధంగా పలకకపోతే దానిని ఏమని పిలిచేవారు అంటే పాపకర్మ అని పిలిచేవారు. ఆన్సర్ ఏంటి అంటే పాపకర్మ అని పిలిచేవారు, పదాలు సక్రమంగా వ్యాకరణ పరంగా పలకపోతే. వేదకాలంలో గురువుని ఏమని పిలిచేవారు అని చెప్పి ఇచ్చారు. వేదకాలంలో గురువుని ద్రష్ట అని పిలిచేవారు. నెక్స్ట్ క్వశ్చన్, వేదకాలంలో విద్యార్థులు ఈ పద్ధతిని అవలంబించేటువంటి వారు కాదు, ఏ పద్ధతిని ఉపయోగించేవారు కాదు అంటే దమనం అనేటువంటి పద్ధతిని ఉపయోగించరు. నెక్స్ట్ క్వశ్చన్ ఇంపార్టెంట్ అండి. వేదకాలంలో స్త్రీలు వేదం అధ్యయనం చేస్తేనే కానీ వివాహానికి అర్హత ఉండేది కాదు అనేది ఏ వేదంలో ఉంది? ఆన్సర్ వచ్చేసరికి అథర్వణ వేదం. అథర్వణ వేదంలో స్త్రీలకి వివాహం చేయాలి అంటే వేదం నేర్చుకొని ఉండాలి అని ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, నయనము అంటే ఏంటి అర్థం? నయనము అనగా అర్థం ఏంటి అంటే నయనము అంటే నేత్రము, జ్ఞానము. నెక్స్ట్ క్వశ్చన్, శృతులు అనగా ఏమి? శృతులు అనగా వేదాలు. ఆన్సర్. ఉపనయనము అనేది ఏ కాలానికి సంబంధించింది అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి వేదకాలం. వేదకాలానికి సంబంధించింది ఉపనయనం. క్వశ్చన్, అంతేవాసి అనగా ఏంటి? అంతేవాసి అంటే ఉపనయనం జరిగినటువంటి విద్యార్థి. ఉపనయనం జరిగిన విద్యార్థిని అంతవాసి అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, విద్య అనే పదానికి మూల పదం ఏమిటి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి విద్. విద్ అనే మూల పదం నుంచి విద్య అనేటువంటి పదం అయితే వచ్చింది. వంటి ఆంగ్ల పదానికి లాటిన్ వర్డ్ ఏంటి అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి ఎడ్యుకేర్. విద్యను ఇంగ్లీష్లో ఎడ్యుకేషన్ అని అంటాం కదా, ఎడ్యుకేషన్కి లాటిన్ వర్డ్ ఏంటి అని చెప్పిస్తే ఎడ్యుకేర్. నెక్స్ట్ క్వశ్చన్, వేద విద్య కాలం ఎప్పుడు? వేద విద్య కాలం వచ్చేసరికి 1500 నుంచి 600 వరకు బీసీ కాలం. నెక్స్ట్ క్వశ్చన్, ధర్మశాస్త్ర కాలం ఏది అని చెప్పి ఇచ్చారు. బీసీ 1500 నుంచి ఏడి 500 వరకు ధర్మశాస్త్ర కాలం. క్వశ్చన్, వేద విద్యకి మరొక పేరు ఏంటి అని ఇచ్చారు. హిందూ విద్యా విధానం. హిందూ విద్యా విధానానికి మరొక పేరు వేద విద్య. వేద విద్యానికి మరొక పేరు హిందూ విద్యా విధానం. అండ్ లాస్ట్ క్వశ్చన్, పురాణాలు అనేదానికి ఏ మధ్య కాలం చెప్పవచ్చు అంటే 500 నుంచి 1000 ఏడి చెప్పవచ్చు, ఏడి శకంగా చెప్పవచ్చు.